So good morning friends, welcome to my channel. ఈరోజు మనము ప్రధానమంత్రుల వరుస క్రమం గురించి చూద్దాము. అందులో ఫస్ట్ ప్రధానమంత్రి ఎవరు అని అంటే మనకి జవహర్లాల్ నెహ్రూ. జవహర్లాల్ నెహ్రూ గారు మనకి నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి నైన్టీన్ సిక్స్టీ ఫోర్ వరకు ప్రధానిగా ఉన్నారనమాట. సో జవహర్లాల్ నెహ్రూ గారి గురించి ఒక మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ వచ్చేసి ఈ క్రి ఈ క్రింది వాణిలో సరైన అంశం ఏంటి అని అడిగారు. ఫస్ట్ వచ్చేసి ఆధునిక నవభారత నిర్మాతగా అభివర్ణించబడే వ్యక్తి జవహర్లాల్ నెహ్రూ. అలాగే విదేశాంగ విధాన రూపకర్తగా అభివర్ణించబడే వ్యక్తి జవహర్లాల్ నెహ్రూ. ఇవి రెండు కూడా కరెక్ట్ అనమాట జవహర్లాల్ నెహ్రూకు సంబంధించి. అలాగే ఇంకా జవహర్లాల్ నెహ్రూకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అంశాలు ఏంటి అంటే ప్రధానిగా ఎక్కువ కాలం పనిచేసిన వ్యక్తి సెవెంటీన్ ఇయర్స్ అనమాట. అట్లాగే ఫోర్ టైమ్స్ కూడా ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన వ్యక్తి ఎవరు అంటే జవహర్లాల్ నెహ్రూ. ప్రాజెక్టులను ఆధునిక దేవాలయాలుగా పరిగణించినటువంటి వ్యక్తి జవహర్లాల్ నెహ్రూ. అట్లాగే గంగా నదిని భారతదేశ ఆత్మగా పరిగణించినటువంటి వ్యక్తి కూడా జవహర్లాల్ నెహ్రూ అనమాట. ఇవి రెండు మనం ఇప్పుడు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్లోనే చూసాం కదా. ఆధునిక నవభారత నిర్మాతగా అభివర్ణించబడే వ్యక్తి మరియు విదేశాంగ విధాన రూపకర్తగా కూడా అభివర్ణించబడే వ్యక్తి. అలాగే పదవిలో ఉండగా చనిపోయినటువంటి మొట్టమొదటి ప్రధాని ఎవరు అనంటే మనకి జవహర్లాల్ నెహ్రూ. నెక్స్ట్ చైనా అధ్యక్షుడైనటువంటి చౌ ఎన్ లై తోటి పంచశీల ఒప్పందంపై సంతకం చేసిన ప్రధాని కూడా జవహర్లాల్ నెహ్రూ. ఏ ఇయర్లో పంచశీల ఒప్పందం జరిగింది అంటే మనకి నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో జరిగిందనమాట. ఎవరితో అంటే చైనా అధ్యక్షుడైన చౌ ఎన్ లై. నెక్స్ట్ అలీనోద్యమ కూటమి రూపకర్తల్లో ముఖ్యుడు కూడా మనకి జవహర్లాల్ నెహ్రూ. సో అంటే నాన్ అలైన్మెంట్ మూమెంట్ అంటారు కదా. సో కాబట్టి అలీనోద్యమ దేశాల యొక్క మొదటి సమావేశం ఎక్కడ జరిగింది అంటే ఇండోనేషియాలోని బాండుంగ్లో జరిగింది. సో ఈ అలీనోద్య అలీ అలీనోద్యమ దేశాల మొదటి సమావేశానికి అధ్యక్షత వహించింది ఎవరు అంటే జవహర్లాల్ నెహ్రూ. ఓకేనా. దీనికి సపోర్ట్ చేసినటువంటి దేశాలు అంటే అలీనోద్యమ దేశాలకు సపోర్ట్ చేసినటువంటి దేశాలు దేశాల అధ్యక్షులు వాళ్ళు ఏ ఏ దేశాలు అంటే సుకర్నో ఇండోనేషియా అధ్యక్షుడు, నెక్స్ట్ మార్షల్ టిటో యుగోస్లావియా అధ్యక్షుడు, నాజర్ ఈజిప్ట్ అధ్యక్షుడు. వీళ్ళ ముగ్గురు కూడా మనకి అలీనోద్యమానికి అలీనోద్యమ దేశాలకు సపోర్ట్ చేసినటువంటి వ్యక్తులు అనమాట. అట్లాగే అలీనోద్యమ దేశాల యొక్క మొదటి శిఖరాగ్ర సమావేశం ఎక్కడ జరిగింది అంటే నైన్టీన్ సిక్స్టీ వన్లో బెల్గ్రేడ్లో జరగడం అనేది జరిగింది. ఇవన్నీ కూడా మనకి జవహర్లాల్ నెహ్రూ టైంలోనే జరిగాయి అన్నమాట. అలాగే ఇంకేంటి అంటే నాన్ ఇక్కడ నాన్ అలైన్మెంట్ మూమెంట్ అంటే అలీనోద్యమ దేశాల శిఖరాగ్ర సమావేశం నైన్టీన్ ఎయిటీ త్రీలో భారత్లో జరిగింది. అంటే ఇండియాలో ఎప్పుడు జరిగింది అంటే మనకి నైన్టీన్ ఎయిటీ త్రీలో జరిగింది. అప్పుడు ప్రధానమంత్రి ఎవరు అంటే ఇందిరాగాంధీ. అంటే అలీనోద్యమ దేశాల శిఖరాగ్ర సమావేశం ఇండియాలో జరిగినప్పుడు ఎవరు ప్రధానిగా ఉన్నారు అంటే ఇందిరాగాంధీ ఉన్నారనమాట. కార్యదర్శిగా రాష్ట్రపతి జైల్ సింగ్ ఉన్నారు. టూ థౌజండ్ ఫిఫ్టీన్ అంటే అది అవుట్డేటెడ్ డేటా. నెక్స్ట్ అవినీతి కారణంగా ఎంపీ సభ్యత్వం కోల్పోయిన వ్యక్తి ఎవరు అంటే ముద్గల్. భారతదేశ చరిత్రలోనే అవినీతి కారణంగా మొట్టమొదటిగా సభ్యత్వం కోల్పోయిన వ్యక్తి ముద్గల్ అనమాట. ముద్గల్ కుంభకోణం అంటారు కదా అది. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకేంటి అంటే సెకండ్ వ్యక్తి చూద్దాము. సెకండ్ వ్యక్తి ఎవరు అని అంటే మనకి లాల్ బహదూర్ శాస్త్రి. లాల్ బహదూర్ శాస్త్రి వచ్చేసి నైన్టీన్ సిక్స్టీ ఫోర్ నుంచి నైన్టీన్ సిక్స్టీ సిక్స్ వరకు ప్రధానిగా పనిచేయడం జరిగింది. నెహ్రూ మరణించిన తర్వాత గుల్జారీలాల్ నందా తాత్కాలిక ప్రధానమంత్రి అయిన తర్వాత ఎలక్షన్స్లో ప్రధానిగా అయిన వాళ్ళు ఎవరు అంటే లాల్ బహదూర్ శాస్త్రి. అంటే నెహ్రూ మరణించినప్పుడు అప్పుడు మరణించిన తర్వాత తాత్కాలికంగా ప్రధానిగా ఎవరు పనిచేశారంటే గుల్జారీలాల్ నందా. ఇతని తర్వాత ఎలక్షన్స్ ద్వారా ప్రధాని అయిన వ్యక్తి ఎవరు అని అంటే లాల్ బహదూర్ శాస్త్రి. ఇతన్ని ఇండియన్ లింకన్ అని కూడా అంటారు. పదవిలో ఉండగా చనిపోయినటువంటి రెండవ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి. అలాగే విదేశాలలో మరణించినటువంటి మొదటి ప్రధాని కూడా మనకి లాల్ బహదూర్ శాస్త్రి అన్నమాట. ఇంకా లాల్ బహదూర్ శాస్త్రి గురించి ముఖ్యమైన అంశాలు ఏంటి అంటే నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో పాక్ సైనికాధికారి ఆయుబ్ ఖాన్ అనే వ్యక్తితోటి తాష్కెంట్ ఒప్పందంపై సంతకం చేసిన వ్యక్తి ఎవరు అంటే లాల్ బహదూర్ శాస్త్రి. ఇక్కడ తాష్కెంట్ ఒప్పందంపై ఎవరెవరు సంతకం చేశారు అని అంటే నైన్టీన్ సిక్స్టీ సిక్స్ ఏ ఇయర్లో అంటే నైన్టీన్ సిక్స్టీ సిక్స్ తాష్కెంట్ ఒప్పందం, పాక్ సైనికాధికారి అయినటువంటి ఆయుబ్ ఖాన్ మరియు ఇండియాకు చెందినటువంటి ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి అనమాట తాష్కెంట్ ఒప్పందం. మరి అది ఎక్కడ జరిగింది అంటే రష్యాలో జరిగింది. ఇది నైన్టీన్ నైన్టీ వన్లో ఉజ్బెకిస్తాన్ దేశంగా మారిందనమాట. సో నిజాయితీగా పనిచేసినటువంటి ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రికి పేరుందనమాట. అలాగే కర్ణాటకలో జరిగినటువంటి రైల్వే ప్రమాదానికి నైతిక బాధ్యత వహించి రాజీనామా చేసిన వ్యక్తి ఎవరు అంటే లాల్ బహదూర్ శాస్త్రి. ఇప్పుడు థర్డ్ వే పర్సన్ ఎవరు అని అంటే మనకి ఇందిరాగాంధీ. ఇందిరాగాంధీ టైం అంటే థర్డ్ ప్రధానమంత్రి ఎవరు అంటే ఇందిరాగాంధీ. ఇందిరాగాంధీ టైం వచ్చేసి నైన్టీన్ సిక్స్టీ సిక్స్ నుంచి నైన్టీన్ సెవెంటీ సెవెన్ వరకు పనిచేశారు. మళ్ళీ తర్వాత నైన్టీన్ ఎయిటీ నుంచి ఎయిటీ ఫోర్ వరకు కూడా ప్రధానిగా పనిచేశారనమాట. సో నెహ్రూ తర్వాత అత్యధిక కాలం ప్రధానిగా పనిచేసిన వ్యక్తి ఎవరు అని అంటే మనకి ఇందిరాగాంధీ. ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే త్రీ హండ్రెడ్ డేస్ పనిచేయడం జరిగింది. అలాగే భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చాక ప్రధానిగా ఎక్కువ కాలం పనిచేసినటువంటి వ్యక్తి ఎవరు అంటే ఇందిరాగాంధీ. అంటే మనకి జవహర్లాల్ నెహ్రూ వచ్చేసి మనకి భారత రాజ్యాంగం అమల్లోకి రాకముందు అత్యధిక కాలం పనిచేశారు. బట్ మనకి ఇండియన్ కాన్స్టిట్యూషన్ అమల్లోకి వచ్చిన తర్వాత ఎక్కువ కాలం ప్రధానిగా పనిచేసిన వ్యక్తి ఎవరు అంటే మనకి ఇందిరాగాంధీ. ఓకే, అట్లాగే థర్టీ సెవెన్ టైమ్స్ రాజ్యాంగాన్ని సవరించారు ఇందిరాగాంధీ. సో నలభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం నైన్టీన్ సెవెంటీ సిక్స్ ఈమె కాలంలోనే జరిగింది. దీన్ని మినీ రాజ్యాంగం అని కూడా అంటాం. ఎందుకంటే మనకి నలభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చాలా అంశాలను చేర్చడం జరిగింది. చా సో చాలా అంశాలను మార్చడం కూడా జరిగింది. సో కాబట్టి దీన్ని మినీ రాజ్యాంగం అంటారు. సో ఫిఫ్టీ టైమ్స్ రాష్ట్రపతి పాలన విధించారంటే అత్యధిక కాలం రాష్ట్రపతి అత్యధిక సార్లు రాష్ట్రపతి పాలన విధించింది కూడా మనకి ఇందిరాగాంధీ టైంలోనే. అలాగే నైన్టీన్ సెవెంటీ వన్లో పాకిస్తాన్ పీఎం జుల్ఫికర్ అలీ భుట్టోతో సిమ్లా ఒప్పందం. సో లాల్ బహదూర్ శాస్త్రి వచ్చేసి తాష్కెంట్ ఒప్పందము ఆయుబ్ ఖాన్ తోటి.
మరి ఇందిరాగాంధీ వచ్చేసి మనకి పాకిస్తాన్ ప్రధాని అయినటువంటి జుల్ఫికర్ అలీ భుట్టో తోటి సిమ్లా ఒప్పందంపై సం సిమ్లా ఒప్పందంపై సంతకం చేసుకున్న వ్యక్తి ఎవరు అంటే ఇందిరాగాంధీ. అట్లాగే హత్య గావించబడ్డబట్టి మొదటి ప్రధాని, అలాగే ఏకైక మహిళా ప్రధాని అని కూడా మనం ఇందిరాగాంధీ గారి గురించి చెప్పుకోవచ్చు. సో ఇందిరాగాంధీ గారి యొక్క ఆత్మకథ my truth అనమాట. సో నైన్టీన్ సిక్స్టీ నైన్లో పద్నాలుగు బ్యాంకులను జాతీయం చేసినటువంటి సంఘటన మనకి ఇందిరాగాంధీ టైంలో జరిగింది. అలాగే నైన్టీన్ సెవెంటీలో రాజభరణాల రద్దు చట్టం కూడా ఈమె కాలంలోనే జరిగిందనమాట. నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో నేషనల్ ఎమర్జెన్సీ కూడా విధించడం జరిగింది. సో ఇట్లా విధించడం వల్ల ఈమె చాలా విమర్శలకు గురి అవ్వడం జరిగిందనమాట ఇందిరాగాంధీ. ఓకేనా. అలాగే నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో మూడవ లోక్సభ ఎన్నికలు, సిక్స్టీ సెవెన్లో నాలుగవ లోక్సభ ఎన్నికలు ఎన్నికలు సెవెంటీ వన్లో ఐదవ మొదటి మధ్యంతర, ఎనభైలో ఏడవ రెండవ మధ్యంతర, ఇవన్నీ కూడా మనకి ఇందిరాగాంధీ టైంలోనే జరగడం అనేది జరిగిందనమాట. సో నెహ్రూ తర్వాత నాలుగు సార్లు ప్రమాణ స్వీకారం చేసిన వ్యక్తి ఎవరు అంటే మనకి ఇందిరాగాంధీ. ఓకేనా. సో ఇవన్నీ కూడా ఇందిరాగాంధీకి సంబంధించిన విషయాలన్నమాట. సో నెక్స్ట్ ప్రధానమంత్రుల వరుస క్రమం గురించి మనం నెక్స్ట్ క్లాస్లో చూద్దాం. ఓకేనా. సో ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా. Thank you very much.